అన్నవరం సత్యదేవుని సన్నిధిలో నెయ్యి వినియోగంపై తర్జన భర్జన పడుతున్నారు అధికారులు. ఇటీవల రాష్ట్ర ఆలయాల్లో వినియోగించే నెయ్యి కల్తీపై ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు ఆలయ అధికారులు. దీంతో ప్రసాదాల తయారీలో నెయ్యి వాడకంపై శ్రద్ధ పెట్టారు. అన్నవరం సత్యదేవుని గోధుమ నూక ప్రసాదంను భక్తులు ఎంతగానో ఇష్టపడతారు. తిరుపతి లడ్డూ తర్వాత అంతటి ప్రాముఖ్యత అన్నవరం ప్రసాదానికి ఉంటుంది. తయారీకి ఏటా రెండు లక్షల కేజీల నెయ్యి వాడుతూ ఉంటారు. అయితే సెప్టెంబర్ ముప్పైతో రైతు డైరీ ద్వారా నెయ్యి సరఫరా చేసే టెండర్ కాలపరిమితి ముగిసింది. దీంతో కొత్త టెండర్కు ఇవ్వాలా వద్దా అన్న కోణంలో దేవస్థానం ఆలోచనలో పడింది. తిరుపతికి చెందిన వినాయక ఏజెన్సీ ద్వారా దేవస్థానానికి నెయ్యి సరఫరాకు కొత్త టెండర్ ఖరారైంది. ఈ టెండర్ ఈ రోజు నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. నెయ్యి కల్తీ వ్యవహారంపై రాష్ట్ర దేవాదాయ శాఖ అప్రమత్తం కావడంతో ఇకపై ఆలయంలో వాడే నెయ్యి సహా ఇతర ముడి సరుకులు పూర్తిగా టెస్టింగ్ చేసిన తర్వాతే వాడాలని నిర్ణయం తీసుకుంది.